నిన్న మీరందరూ వినుంటారు ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడంటే జస్ట్ అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తుండా తెలియాల అప్పన్న అనేవాడికి యాభై వేలు చెక్ ఇచ్చానని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను ఎవరు చెప్తే ఇచ్చాను అది కూడా ఒక సేవ కింద నాది సేవా భావంతో జరుగుబాటు లేదు అంటే ఈ రోజు కూడా ఇంకా చెప్పాలంటే చాలా మందికి ఇచ్చుండా అట్లా ఆ ఒక్కడికే కాదు చాలా మందికి ఇచ్చుండా అతను ఆత్మకే అది ఆయన ఒకసారి ఆలోచించుకోవాలా ఆయన చెప్పిన మాట ఎవరు చెప్తే ఇచ్చాను అట్లా ఎంతో మందికి ఇచ్చుండా అది అతను జరుగుబాట్లేదు పేదోడు అని చెప్తే ఈ రోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా రోజు చేసింది నేను ఒక మనిషి శ్రీకాకుళం ఓడు జరుగుబాటు లేదు సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు ఆయనకి జరుగుబాటు సుబ్బారెడ్డి నేను ఇవ్వలేనన్నా మీరు సాయం చేయండి అంటే దేవుడి ముందు వచ్చి చెప్పనండి ఎవరినైనా నేను చెప్పేది సత్యమా కాదా ఊరికేనే ఏదో ఒకటి బా వేయడం కాదు ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను సేవ చేస్తూ ఎవరైనా వచ్చి ఇట్ట నాకు జరుగుబాటు లేదంటే ఈ రోజు కూడా చేస్తున్నా చాలా మందికి అది చెప్పేవి కావు చెప్పాల్సిన అవసరం కూడా లేదు కానీ అతను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఏమనుకోని చెప్పాడో నాకైతే అర్థం చెప్పినా నాకేం పోయేది ఏం లేదు దానివల్ల దానివల్ల ఏమవుద్ది మంచి పనే చేశా ఆ రోజు అతని పరిస్థితి అది ఈ రోజు దాన్ని ఇప్పుడు ఇప్పుడు కానీ నేను కానీ లిస్ట్ చెప్పానంటే చాలా మంది ఉన్నారు నేను చేసిన వాళ్ళు ఆ నెలకి చెక్కలు ఇచ్చేవాళ్ళు అది అతనికి తెలుసు ఎవరెవరికి ఇచ్చాను ఎవరికి ఏమన్నారో తెలుసు అటువంటిది ఆ మాట మాట్లాడాల్సిన అవసరమే లేదు అంటే సేవభావంతో చేసిన వాడిని నేను ప్రతిదీ కూడా అంతే ఈ రోజు గట్టే చేస్తున్నా సో కొన్ని సేవ చేయబోయి కూడా తప్పులు అవుతున్నాయి అనవసరంగా బండలు పడుతున్నాయి మంచి మంచి పని చేసి అంటే సేవలో కూడా మనం ఏ రోజు ఏమవుతో కూడా తెలియటంలా మనం చేసే మంచి పనిలో కూడా సరే దానికి దేవుడికే వదిలేసాను అది దేవుడికి తెలుసు మనం ఏం చేశాము మనం ఎంత చేసాము ఎంత మందికి చేసాము దాని గురించి కూడా చెప్పాల్సిన అవసరం లే ఇది కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నిన్న నాకు నచ్చలేదు కొంచెం బాధేసింది ఏంది మాటలు అసలు అతనికి అన్ని మాట్లాడాల్సిన అవసరం లే మాట్లాడాడు కాబట్టి కొంచెం ప్రిక్ అయింది నాకు అంతే ఇనివే అది వదిలేండి ఆ సబ్జెక్టే పల్లెం మనకి మనం కానీ ఆ సబ్జెక్ట్ లో పోతే మన తల్లు చెడిపోతాయి మంచి కార్యక్రమానికి వచ్చాము స్టేజ్ మీదున్న పెద్దలు మంత్రివర్యులు నారాయణ గారికి అబ్దుల్ అజీజు మిగతా జనసేన బిజెపి తెలుగుదేశం కార్యకర్తలు పెద్దలందరికీ కూడా స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ నమస్కారం ఈరోజు ఈరోజు ఈ ట్రై సైకిల్స్ సిటీ కాన్స్టిట్యున్సీలో మన సార్ని నారాయణ సార్ని రిక్వెస్ట్ చేసి ఆయన ఇవ్వలేడని కాదు ఆయన చాలా మందికి ఇచ్చేసి ఉన్నాడు ఆల్రెడీ అయినా మిగిలిన దివ్యాంగుల కన్నా మా సైడ్ నుంచి ఫౌండేషన్ తరఫున చేయాలా అని సారు పర్మిషన్ తీసుకొని దాదాపు ఒక రెండు నెలల నాడే ఎంత మందికి ఇవ్వాలంటే ఈ రోజు చూస్తే నంబర్ ఏమో మాకు ఎనభై ఐదు మంది వచ్చారు కానీ ఇక్కడికి వచ్చేలేక ఈ రెండు నెలల్లో సారు పదిహేను మందికి ఇచ్చున్నా అంట ఈ పదిహేను ఇక్కడ తగ్గింది తగ్గినా పర్వాల అది ఎందుకంటే ఇంకో నా పనికి వస్తుంది మనకి జిల్లాలో చాలా మంది వస్తా ఉన్నారు సో మంచి కార్యక్రమం సార్ కూడా ఇవ్వడం కూడా మంచిదే అది ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఇటు ఆల్రెడీ కొన్ని ఇచ్చేసి ఉన్నారని అదే సార్ని అడిగాను మీరు ఇచ్చినట్టు ఉన్నారు కదా సార్ అని ఏదో అడిగారు ఇచ్చేసాను అని చెప్తున్నాడు మంచిది విపిఆర్ ఫౌండేషన్ తరఫున ట్రై సైకిల్స్ దాదాపు వెయ్యిన్ని యాభై ట్రై సైకిల్స్ జిల్లా మొత్తం నా కాన్స్టిట్యువెన్సీ పరిధిలో మొత్తం అన్ని కాన్స్టిచున్సీలు కూడా ఇచ్చాము అవి ఇవ్వడం కాకుండా దానికి మెయింటెనెన్స్ ఏదన్నా వస్తే కూడా ఫోన్ నంబర్ ఇచ్చి వాళ్ళని ఫోన్ చేసి చెప్పమంటున్నాం ఎందుకంటే ఆ సైకిల్ ఎవరి దగ్గర కొన్నామో వాళ్ళకి కూడా చెప్పెట్టాం ఏదైనా సమస్యలు వస్తే వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేయవద్దు అని సమస్యలు వస్తాయి దేనికైనా వస్తుంటాయి వచ్చినప్పుడు వాళ్ళు ఫోన్ చేసి రెండు వేలు ఇండి మీరు మూడు వేలు ఇండి అనేది ఈ మధ్య జరిగింది ఒక దగ్గర అది తెలియగానే ఈ సైకిల్ సప్లై చేసిన అతనికి చెప్పా నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవద్దు ఏ ఖర్చు వచ్చినా ఇటువంటి మా దగ్గరికే వచ్చి మమ్మల్ని అడిగి తీసుకొని మీరు చేసేయండి ఎందుకంటే అమృత ధార ద్వారా దాదాపు రెండు వందల ప్లాంట్లు మెయింటైన్ చేస్తున్నాం ఈ రోజు మెయింటైన్ చేస్తున్నాం అంటే పెట్టడం ఒక ఎత్తు మెయింటైన్ చేయడం ప్రతి నెల ఫిల్టర్లు కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా మనం చేయాలి ఏ గ్రామంలో కూడా మేము పెట్టిన దగ్గర ఆగకుండా నడిపిస్తున్నాం పదహారులో పెట్టిన ప్లాంట్లు కూడా ఈరోజు నడుస్తున్నాయంటే ఓన్లీ ఫౌండేషన్ మా టీము ఎక్కడ ఏం చేయాలనేది అలవాటు పడిపోయారు గ్రామాల్లో కూడా ఇప్పుడు వాళ్ళే ఫోన్ చేసి పలాని ప్లాంట్లో ఇది ఈ ప్రాబ్లము మోటార్ పోయిందనో ఇంకోటి చెప్పినా ఇమీడియట్ గా యాక్ట్ చేస్తున్నాం అట్లా ప్రతి కార్యక్రమం తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని మనసు పెట్టి చేయాలనే ఉద్దేశంతోనే చేస్తాం నేను చెప్పినట్టు రెండు వేల పదహారులో అసలు పాలిటిక్స్ లో లేను సేవలు చేస్తా ఉండేది సేవా కార్యక్రమాలు ప్రజలకి ఏ ఉపయోగపడితే చేసేది నా శక్తికి మించి కూడా ఒక్కసారి చేస్తుండేది నేను ఎప్పుడన్నా మనకి ఇది చాలా భారం అవుతుంటే అంటే అనిపించినా మనం ఖర్చు తగ్గించుకొనైనా వాళ్ళకి చేయాలా అని ఒక మనస్తత్వంలో నేను చేసేది అట్టే చేసుకుంటా వచ్చాను ఈ రోజు కూడా ఈ రోజు పేదలకి స్కూల్ పెట్టాం స్కూల్ కూడా అన్ని ఉచితంగా ఇస్తున్నాం చాలా సంతోషం అనిపిస్తుంది ఆ స్కూల్కి పోతే అట్లా రకరకాలుగా చేస్తున్నాం అట్నే నిన్న మీరందరూ ఇనుంటారు ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడంటే జస్ట్ అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తుండ తెలియాల అప్పన్న అనేవాడికి యాభై వేలు చెక్ ఇచ్చానని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను ఎవరు చెప్తే ఇచ్చాను అది కూడా ఒక సేవ కింద నాది సేవా భావంతో జరుగుబాటు లేదు అంటే ఈ రోజు కూడా ఇంకా చెప్పాలంటే చాలా మందికి ఇచ్చుండా అట్లా ఆ ఒక్కడికే కాదు చాలా మందికి ఇచ్చుండా అతను ఆత్మకే అది ఆయన ఒకసారి ఆలోచించుకోవాల ఆయన చెప్పిన మాట ఎవరు చెప్తే ఇచ్చాను అట్లా ఎంతో మందికి ఇచ్చుండా అది అతను జరుగుబాటు లేదు అని చెప్తే ఈ రోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా రోజు చేసింది నేను ఒక మనిషి శ్రీకాకుళం ఓడు జరుగుబాటు లేదు సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు ఆయనకి జరుగుబాటు సుబ్బారెడ్డి నేను ఇవ్వలేనన్నా మీరు సాయం చేయండి అంటే దేవుడు ముందు వచ్చి చెప్పనంటే ఎవరినైనా నేను చెప్పేది సత్యమా కాదా ఊరికి ఏదో ఒకటి వేయడం కాదు ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను సేవ చేస్తూ ఎవరైనా వచ్చి ఇ నాకు జరుగుబాట్లేదంటే ఈ రోజు కూడా చేస్తున్నా చాలా మందికి అది చెప్పే కావు చెప్పాల్సిన అవసరం కూడా లేదు కానీ అతను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఏమనుకోని చెప్పాడో నాకైతే అర్థం చెప్పినా నాకేం పోయేది ఏం లేదు దానివల్ల దానివల్ల ఏమవుద్ది మంచి పనే చేశా ఆ రోజు అతని పరిస్థితి అది ఈ రోజు దాన్ని ఇప్పుడు ఇప్పుడు కానీ నేను కానీ లిస్ట్ చెప్పానంటే చాలా మంది ఉన్నారు నేను చేసిన వాళ్ళు ఆ నెలకి చెక్కలు ఇచ్చేవాళ్ళు అది అతనికి తెలుసు ఎవరెవరికి ఇచ్చాను ఎవరికి ఇమ్మన్నారో తెలుసు అటువంటిది ఆ మాట మాట్లాడాల్సిన అవసరం లేదు అంటే సేవభావంతో చేసిన వాడిని నేను ప్రతిదీ కూడా అంతే ఈ రోజు గట్టే చేస్తుండ సో కొన్ని సేవ చేయబోయి కూడా తప్పులు అవుతున్నాయి అనవసరంగా బండలు మంచి మంచి పని చేసి అంటే సేవలో కూడా మనము ఏ రోజు ఏమవుతో కూడా తెలియటం మనం చేసే మంచి పనిలో కూడా సరే దానికి దేవుడికే వదిలేసాను అది దేవుడికి తెలుసు మనం ఏం చేసాము మనం ఎంత చేసాము ఎంత మందికి చేసాము దాని గురించి కూడా చెప్పాల్సిన అవసరంలే ఇది కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నిన్న నాకు నచ్చలేదు కొంచెం బాధేసింది ఏంది మాటలు అతనికి తెలుసా తెలిసాన్ని మాట్లాడాల్సిన అవసరం లే మాట్లాడాడు కాబట్టి కొంచెం ప్రిక్ అయింది నాకు అంతే అది వదిలేండి ఆ సబ్జెక్టే పల్లెం మనకి మనం కానీ ఆ సబ్జెక్ట్లో పోతే మన తల్లు చెడిపోతాయి మంచి కార్యక్రమానికి వచ్చాము ఈ రోజు చెప్పాలంటే నారాయణ గారు నారాయణ గారు మనందరికీ మీకే కాదు మా అందరికి కూడా అదృష్టం ఇటువంటి మంత్రివర్యులు మనకి నెల్లూరులో మనకి అందులో నెల్లూరులో సిటీలో నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అందులో ఏది మీరు చూడండి అప్పుడప్పుడు ఆలోచిస్తుంటా ఈసారి ఎట్లయితే తిరుగుతున్నాడు అసలు ఎక్కడి నుంచి ఎనర్జీ వస్తుంది ఈ రోజు ఇప్పుడు ఇక్కడ మార్నింగ్ ఇంటికి పోయాం ఇంటికి పోయి వస్తున్నాం విజయవాడ పోవాల సీఎం గారు మీటింగ్ అన్నారు అప్పుడే ఎక్కడి నుంచి వస్తుంది ఓపిక ఎనర్జీ కావాలి దీనికి ఇది చిన్న ఎనర్జీ కాదు మీరు అమరావతి కానీ తీసుకున్నారంటే అమరావతి పెద్ద సబ్జెక్ట్ అది మామూలు సబ్జెక్ట్ కాదు అమరావతికి దాదాపు నాలుకలో ఒక వెయ్యి తలకాయలు పెట్టే పని అది కానీ ఒకతను మాస్టర్ అడా బొరువు పెద్దాయన పెద్ద ఆయన ఉన్నాడు మన ముఖ్యమంత్రులు ఉన్నారు ముఖ్యమంత్రులు సలహాలు చెప్పొచ్చు కానీ బరువు మోయాల సలహా చెప్పినప్పుడు ఈ పని చేయాల ఈ పని చేయాలన్నప్పుడు మోసేదానికి ఒకరు ఉండాల అంతలా బరువు మోస్తున్నాడు అది చిన్న విషయం కాదు ఈ మధ్య రింగ్ రోడ్ ఎయిర్పోర్ట్ నుంచి రింగ్ రోడ్ లో నేను అసెంబ్లీకి పోయిన చూస్తే ఎంత మంచి రోడేసి ఉన్నారు ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి ఇది పూర్తయితే అమరావతిలో అసలు అమరావతి నిజంగా కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది ఈ వర్షాలు వచ్చి వర్షాల వల్ల సగం ఆడ టైమ్ పోతా ఉంది వర్షాలు ఎక్కడ లేని వర్షాలు ఈ సంవత్సరం మన నెల్లూరులో కూడా చూస్తున్నాం వర్షాలు కంప్లీట్ అన్ని చెరువులు కానీ ట్యాంకులు కానీ డ్యామ్లు కాని అన్ని మొత్తం నిండిపోయి ఉన్నాయి నీళ్లు ఫ్రీగా సముద్రానికి వదిలే పరిస్థితి వచ్చింది అంటే వర్షాలు అట్టు వస్తున్నాయి లేకపోతే ఈ రోజు నా లెక్క ప్రకారం ఇంకా చాలా మంది ఉండేది అమరావతి అటువంటిది పెద్ద కార్యక్రమం అది సార్ చేసేది ఆయనకి తెలియకుండానే చాలా బరువు మోస్తున్నాడు పక్క మనం చూస్తున్నాం మేము ఒకవేళ రోజు మనం దాంట్లో లేకపోయినా మనం రోజు తెలుస్తుంటాయి ఏం చేస్తున్నారు నిన్న మాకు పెంబసాని గారు మినిస్టర్ గుంటూరులో అందులో ఆయన చెప్తున్నాడు ఈ అమరావతి గురించి అంటే ఎంత మందితో ఎన్ని మనసులు ఆడ కలపాల్సి వస్తుంది ప్రతి ఒక్కరిని మళ్ళీ ఎవరికి కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి ఇంపార్టెన్స్ ఇస్తూ పట్టుకురావాల్సి వస్తుంది ఇక్కడ అన్నట్టు అంటే నారాయణ గారు రోల్ అది అట్టే మనం టౌన్ లో చూస్తున్నాం టౌన్ లో వచ్చాయంటే అప్పుడప్పుడు నాకు రూపు గారు చెప్తుంటారు ఆరు గంటలకి సారిపోయాడు ఆయన ఏంది రూపు నిజమా అంటే నాకు ఆశ్చర్యం కొన్ని ఆ ఎనర్జీ లెవెల్స్ చేయలేరు మామూలు మనుషులు ఎవరు మనకి అందుకు నేను చెప్పింది మనకు అదృష్టం ఇటువంటి మంత్రివర్యులు మన నెల్లూరులో ఉండడం అందులో ఇంకొకటి కూడా చెప్పాలా ఆయన అనుకునింది ఆయన చేయగలుగుతాడు అంటే చేయగలుగుతాడు అంటే కెపాసిటీ ఉంది పెద్ద కూడా అంటే మంచి సంబంధం మంచి సంబంధాలు ఉన్నాయి సో మన ముఖ్యమంత్రులు కూడా నారాయణ గారు చెప్పాడంటే ఆయన ఏం దానికి క్వశ్చన్ మార్క్ వేసుకోడు వేసుకోవాల్సిన అవసరం లే అది కూడా మన మనకి అందరికీ కలిసి కలిసి వచ్చే కరెక్ట్ ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకోండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ శ్రద్ధ తీసుకొని ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితులు ఆర్థిక ఇబ్బందులు అవి చెప్తే లేవు కానీ ఇబ్బందుల్లో ఉన్నా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్టార్ట్ చేసి ఉన్నారు దాన్ని ఇటువంటి అన్ని తీసుకురావాలా చేయాలంటే ఇవన్నీ మన టౌన్కే కదా మన సిటీకే నెల్లూరు సిటీకే సిటీ డెవలప్మెంటే ప్రతి ఒక్కరూ మనం కూడా దాంట్లో సంతోషపడాలి ఇవన్నీ తీసుకురావాలంటే పైన కూడా మాట చెల్లాల అంటే నేను ఉన్ని ఉన్నట్టు మాట్లాడేవాడిని మాట చెల్లాలంటే ఆ కెపాసిటీ ఉంటేనే జరుగుతాయి నాకు కోరిక ఉంటది నేనేదో చేయాలని కానీ అక్కడ జరగాలి కదా అందరికి జరగవు సార్ తేగలుగుతున్నాడు చేయగలుగుతున్నాడు మనందరం కూడా ఖచ్చితంగా రెండు మూడు నెలల్లో కానీ ఒక ఆత్మీయ సభ పెట్టాలా అని సార్ని ఇప్పుడే రిక్వెస్ట్ చేశాను ఒక రెండు మూడు నెలల్లో సిటీ ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ఒకరోజు మీరందరూ మమ్మల్ని గెలిపించారు కనీసం ఒక రోజు భోజనం పెట్టాలని సార్కి ఇప్పుడే చెప్పా సరే అన్నాడు రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా చేస్తాము ఈరోజు వచ్చిన కార్యక్రమం వేరు ఎనిమిది చాలా సంతోషం సార్ వచ్చాడని సార్ మళ్ళీ ఇప్పుడు బయలుదేరిపోవాలంట అందరికి కూడా ధన్యవాదాలు సర్వీస్ ఓరియంటెడ్ గా పాలిటిక్స్ కు వచ్చిన వాళ్ళ మేమిద్దరం అది ఒక్కటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి పాలిటిక్స్ కి వస్తే మనం ఇంకా సేవ చేయగలుగుతామని మంచి మంచి క్యాప్టెన్ మంచి క్యాప్టెన్ కిందకి వచ్చాం మేము అది కూడా ఒక అదృష్టం మనము మన పైన క్యాప్టెన్ కూడా మనకి మన వేవులంతలో సరిపోయే మనిషి అటువంటి వాళ్ళ కింద మనం పనిచేస్తున్నాం అంటే మా ఇద్దరిది కూడా చాలా అదృష్టం అనుకుంటాం మంచి లీడర్లు చంద్రబాబు నాయుడు గారు తీసుకోండి అట్నే పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి లోకేష్ గారిని తీసుకోండి లోకేష్ బాబుని ఇంత కష్టపడేవాళ్ళు ఈరోజు అమెరికాలో ఉన్నాడు లోకేష్ బాబు మొన్న ఎక్కడ ఉన్నాడు వైజాగ్ లో ఉన్నాడు అంటే వీళ్ళు నిరంతరం ఏదో ఒకటి మనం చేయాలా రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలనే ఒక కోరిక నిన్న మొన్న చూస్తుంటారు మీరు ఆ సమిట్ లో విశాఖపట్నంలో అసలు దేశంలోనే ఒక సబ్జెక్ట్ ఇది పార్లమెంట్ పోయి ఉంటే ప్రతి ఒక్కరు నన్ను అడగడం ఏంది మీ స్టేట్ కి ఇంత వస్తుందంట పదమూడు లక్షల కోట్లు అంట ఇదే నేను చెప్పేది ఎంఓఎల్తో సహా చేయిస్తున్నారు అట్టే వదిలిపెట్టడం లేదు ఏదో మాట చెప్పేశారని ప్రతి కూడా ఖచ్చితంగా చేయాల్సిందని ముఖ్యమంత్రులు పర్సనల్ గా దాన్ని మాటర్ చేస్తున్నాడు సో ఇట్లా మంచి లీడర్ల దగ్గర వచ్చాం మేము సో భగవంతుడు మమ్మల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు చాలా సంతోషం ఈరోజు మీ అందరు రావడం కూడా ఆ ట్రై సైకిల్స్ ఇచ్చాం సార్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు